బీబీఆర్ టీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం కార్యవర్గం శుక్రవారం స్థానిక జార్జి క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు గౌరీపతి, అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు గంటి రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఆదివారం కసింకోట ప్రమీల గార్డెన్స్లో అనకాపల్లి నియోజకవర్గ బ్రాహ్మణుల వన సమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ వన సమారాధనలో ఉదయం పూజా కార్యక్రమంలో సూర్య నమస్కారాలు, మహాశివునికి రుద్రాభిషేకంతో కార్యక్రమం ప్రారంభం అవుతుందని, అలాగే బ్రాహ్మణుల ఐకమత్యం చాటడానికి, వారి కష్ట సుఖాలు తెలుసుకునేందుకు, వారిని ఆదుకునేందుకు ఈ బ్రాహ్మణ సేవా సంఘం ఎప్పుడూ ముందుంటుందని, అందులో భాగంగా ఒక పేద అమ్మాయికి వివాహానికి సహాయపడే ధన సహాయం అందిస్తున్నామని, అలాగే ఒక పేద విద్యార్థినికి చదువుకు కూడా ధన సహాయం అందించడం జరుగుతుందని, బ్రాహ్మణ సంఘం కొత్త వరవడిని తెచ్చేందుకు ఈ నూతన కార్యవర్గం ప్రయత్నం చేస్తుందని, ఈ బ్రాహ్మణ సంఘంలో ఉన్న బ్రాహ్మణులు మిత్రులకు, బ్రాహ్మణ మిత్రులకు, బంధువులకు అందరికీ సహాయ సహకారాలు అందించడానికి ఈ సంఘం ముందుంటుందని వారికి భరోసా ఈ కార్యవర్గం కల్పిస్తుందని వారు పేర్కొన్నారు. ఇరవై నాలుగున జరగబోవు వన సమారాధనకి బ్రాహ్మణులంతా తప్పక హాజరు కావాలని, ఐక్యతను చాటాలని బ్రాహ్మణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది.
బ్రాహ్మణ సేవా సంఘం తరపున అనకాపల్లి నియోజకవర్గంలో, అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న పదిహేను వందల మంది కుటుంబ సభ్యులు అందరూ కూడా కార్తీక వన సమారాధనకు విచ్చేస్తున్నారు. మేము ఆరు వేల మంది ఇన్వైట్ చేశాము. ప్రతి ఒక్కరూ కమిటీ మెంబర్ అందరం కూడా ప్రతి ఒక్కరం ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ కలిసి వాళ్ళ కష్ట సుఖాల్లో మేము ఉంటామని తెలియజేసి ఈ ఆనందంలో పాలు పంచుకోవాలని వాళ్ళందరినీ ఆహ్వానించాం. వాళ్ళందరూ మేము ఇంటింటికి వెళ్ళి పిలవడం ఎంతో అయితే పెళ్ళిళ్ళు పిలిచినట్టు ఆనందాన్ని వ్యక్తపరిచారు. రేపు జరగబోయే ఈ కార్తీక వన సమారాధన మా బ్రాహ్మణ కుటుంబాల్లోని ఎంతో ఆనందాన్ని కలగజేస్తుందని, తద్వారా ప్రతి ఒక్క కుటుంబంతో మేము ఉన్నామనే ఒక నమ్మకాన్ని కూడా పూర్తిగా వారికి చేరుతుందని, మీ అందరం ఆ కృషి కోసమనే ఈ కార్యక్రమాలు చేస్తున్నామని, దీంతోపాటు మా కుటుంబ సభ్యుల్లోని అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి మేము చేయూతనిచ్చాము. అలాగే స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు మేము కట్టాము. ముందు ముందు కూడా ఎన్నో సహాయ సహకారాలు చేస్తామని ఈ కమిటీ నుంచి వాళ్ళు ఏం ఆశిస్తున్నారో ఎటువంటి ఆశయానైనా మేము నెరవేర్చడానికి మేము అందరం నడుము కట్టామని ఈ పత్రికా ముందు అందరి ముందు మేము ఎంతో గర్వంగా తెలియజేస్తున్నాము. మీ అందరి సహాయ సహకారాలు కూడా మాకు కావాలని కోరుకుంటూ ఎప్పుడు మా ఈ బ్రాహ్మణ కుటుంబాలందరికీ కూడా ఈ కమిటీ నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని మరొకసారి తెలియజేయడానికి ఎంతో గర్విస్తున్నాం. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.